హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. Long time video. ఇక జర ఎండాకాలం కాబట్టి జర పొద్దుగాలనే కడుపులో చల్లబడాలని చెప్పి జర కడుపులో ఇంత అంత ఎత్తే వాతావరణాన్ని
పొద్దుగాల ఏముంది, పన్నెండు అయిపోయింది.
వాతావరణాన్ని తట్టుకోవచ్చు అని చెప్పి అలా మండే ఫాస్టింగ్ కదా ఫ్రెండ్స్. ఇక అందు గురించి అని చెప్పి మా అమ్మగారు ఇక అవి చేస్తారు అనమాట. ఏంటి అమ్మ అప్పడాలా? వరుణ్ తేజ్ కాకముందుకే వాటిని చూస్తూ ఉన్నాడు. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, అంటే ఇవాళ మండే కాబట్టి టమాటా పప్పు రైస్ అంచుకు అవి అనమాట. తక్కువ అయితే లేదు, పన్నెండు అవుతుంది.
రెండు సార్లు తింటారు ఊళ్ళో ఈ టైంకి.
టైం రెండు సార్లు తింటే కానీ మనకు సెట్ అయ్యాలి.
మనకు ఒక్కసారి తినడానికే ఇంకా ఫస్ట్ పొద్దుగాల రేపు అంటాం మనం.
అంటే ఆంటీ ఉంది పన్నెండు గంటల కంట నల్ల వస్తుంది.
అవునా?
ఆంటీ చెప్తుంది.
చూడరా మనం.
సరే.
ఇంకా లైట్ బంద్ చేసినాం ఫ్రెండ్స్.
సరే ఏమంటున్నారు?
ఎప్పుడైనా కానీ మాకు ఈ పక్క డోరు బంద్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏ బేటా లైట్ ఏం కాదు, ఈ లైట్ లేకుండా వీడియో అనమాట ఇప్పటిదాకా. ఈ ఇవతల పక్క మాకు ఎప్పుడు బంద్ ఉంటుంది, ఎందుకంటే ఇటు పాయకాన బాత్రూమ్ డోర్లు ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఇక జర ఇటు పక్క నడవద్దని చెప్పి ఇస్తా నడవం అనమాట. అంటే నడవచ్చు, అవన్నీ నమ్మితే నమ్ముడు లేకపోతే లేదు, కానీ అట్లా ఏం లేదు. కానీ అట్లా ఇన్ని రోజులు అయితే బంద్ చేసినాం. ఇప్పుడు ఏంటంటే ఇక ఎండ వాతావరణానికి అయితే forty six forty eight forty four degrees ఎండ అని చెప్పి అంటే వాస్తవానికి మామూలు పబ్లిక్ బయట పని చేసుకుని ఎండల ఇబ్బంది పడే విధంగా ఉండదన్నమాట. అందు గురించి అని చెప్పి ఇక ఇంట్లోకి వస్తే వాస్తవానికి మొన్న నిన్న మార్నింగ్ నిన్న మార్నింగ్ టైంలో ఐదున్నర ఆరు అవుతుంది. మార్నింగ్ ఐదున్నర ఆరు లోపల అవుతుంది. స్నానం చేసి పూజ చేద్దామని చెప్పి లుంగి కట్టుకొని దేవుని దగ్గరికి వచ్చిన, ఫ్యాన్ బంద్ చేసి పూజ చేస్తూ అంటే మొత్తం వెనకకెళ్ళి అయితే మన చిన్నగా వర్షం పడి గోడల పొంటి వాటర్ ఎట్లా కారితే అట్లా కారుతున్నాయి ఈపులకి వెళ్ళి. ఇక వేడికి తట్టుకోలేక పిల్లలకి ఎంత ఇబ్బంది పడతారు అని చెప్పి హాలిడేస్గా ఇంటికానే ఉంటారు కదా, ఇక వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక ఇదైతే కులేసుడైంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మంచం ఉండే కదా, ఈ మంచం ఈ మంచం తీసేసి గల్లీలో అయితే వేసినాము. అంటే తర్వాత లోపల పెట్టుకుంటాం. జర ఈ ఎండాకాలం మందం అట్లా ఇక కొంచెం ఫ్రీగా ఉండాలని చెప్పి ఇప్పుడైతే వ్యూ ఇట్లుంది చూడు.
ఇంట్లో. ఇక వెలుతురు బాగా వస్తుంది అనమాట, అవతల పక్క నుంచి వెలుతురు వస్తుంది అని చెప్పి అయితే కుల్ల చేసుకున్నాం.
అది తీసిందా ఏమున్నది?
అది తీస్తేనే మస్తు ఫుల్ వెలుతురు ఉంది ఫ్రెండ్స్, లేకపోతే ఈ చీకట్లో వీడియోలు వస్తే చాలా బ్లర్రీ బ్లరింగ్ ఉంటుండే. ఇక అట్లా అని చెప్పి అదంతా కుల్ల చేసేసిన మంచి వెలుతురు వస్తుంది. వేడి అయితే ఇంతకుముందుకు అయితే ఇంట్లోకి వస్తే అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది, మొత్తం చెమట, ఇక అసలు గర్మి, ఆ ఫ్యాన్ తిరుగుతా అంటే ఇంట్లో వేడి ఇంట్లోనే ఇదవుతుండే. ఇక అట్లా ఇబ్బంది అవుతుంది, పిల్లలకు ఒక నిమిషం వస్తే ఇంట్లో ఉండలేకపోతుర్రు. ఇక ఇదైతే ఇట్లా అయితే సెట్ కాదని చెప్పి యువతల పక్క డోర్ అయితే కుల్ల చేసినాం ఫ్రెండ్స్. యువతల పక్క అవతల పక్క డోర్ కుల్ల చేసుకుంటే ఇట్లుంది. ఇక కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉంటే వస్తా ఇక అవతల పక్క అవి డోర్లు బాత్రూమ్ పాయకన డోర్లు ఇట్లా ఉంటే వస్తా మంచిగా చేసేసిన. ఇక అవి డోర్లు ఇట్లా ఎప్పటి వాటితోటి ఇబ్బంది లేకుండా ఎక్కువ శాతం అయితే యూజ్ చేయం.
నీకేందా నీకమ్మరా?
ఖాళీ సమ్మర్ ఈ ఓన్లీ పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యేదాకానే కుళ్ళు ఉంటుంది, తర్వాతనైతే ఇవతల పక్క బంద్ చేస్తాం. ఇక మళ్ళీ మంచం వేసేసుకుంటాం, పిల్లలు ఇబ్బంది పడుతుర్రు అని చెప్పి అయితే అట్లా వేసినాం అనమాట. ఇక శ్రీరమ్మ ఆల్రెడీ ఆమెకు స్కూల్ ఉంది, ఇప్పుడు సమ్మర్ కదా స్కూల్ ఉంది ఆల్రెడీ పోతుంది. మార్నింగ్ పోయి మార్నింగ్ ఎయిట్కి పోయి లెవెన్కి అట్లా వస్తుంది అనమాట. రా రాము పడకపోతే
నువ్వు తినవారా? నువ్వు తినవా?
అప్పడాలు
దాసిరి
వెలుతురు అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియోలో వీడియోలో వస్తే సూపర్ క్లారిటీ ఉన్నాయేమో.
వస్తుందా వీడియో? వెళ్తురుకా?
ఆహా వెలుతురు ఉండాలి,
ఇన్ని రోజులు ఊకే జరా
రెండు రోజులు చక్కగా వెలుతురు లేక అసలు వీడియోలు అంత బ్లరింగ్ బ్లరింగ్ ఉంటుండే. చూద్దాం ఫేస్లెస్ క్లారిటీ ఎట్లుంది
లైట్ బంద్ చేయాలి, లైట్ ఉంటే వేడి.
ఎట్లుంది ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. మనం పెద్ద యూట్యూబర్లం, మనకి ఏదో ఓ మెమొరీ లెక్క ఉంటుందని చెప్పి <laughs> అంతే కదా. ఏం పప్పు? ఎర్రపప్పు అమ్మ, పెసరపప్పు?
పెసరపప్పే
Very good.
దా తిందాం రా, అన్నం చల్లగా అవుతుందిరా. మళ్ళీ వీడియో పెట్టినందుకు
అట్లా
అమ్మా
పన్నెండు గంటలకు.
ఇగో ఇవాళ నల్ల వస్తుందని చెప్పి మొత్తం ఇంట్లో వాటర్ అని <laughs> పడవచ్చు ఫ్రెండ్స్.
అయిపోయింది కాదురా. వెళ్ళరా
ఈ సమ్మర్లో ఫస్ట్ టైం ఇవాళ నల్ల రాలేదు, అన్ని వాటర్ అన్ని పడవచ్చారు, బట్టలన్నీ ఇడిచేసి అక్కడిక్కడ పిండడానికి అని చెప్పి మొత్తం రెడీ చేసుకున్నారు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నల్ల రాలేదు, వెయిట్ చేస్తే ఇక నల్ల
రామ మందిరం ఓపెనింగ్ రోజు రాలేదు, మళ్ళీ ఈ రోజు రాలేదు.
ఇక నల్ల రాపోయేసరికి నేను ఒక హాఫ్ అన్ అవర్ కింద సంపులు ఉంటాయి అన్నమాట. ఆ సంపులకి తీసుకొచ్చి అయితే మొత్తం పైకి తోడిన తోడి ఆమెకు పనులు చేసుకోవడానికి, బట్టలు పిండుకోవడానికి, గిన్నెలు తోముకోవడానికి కొంచెం ఇదవుతుంది అని చెప్పి అన్నీ అయితే పైన పెట్టేసి అయితే నీళ్ళిపోయినా.
ఎండాకాలం కదా.
వచ్చేవరకు పని గిట్లా కంప్లీట్ చేసుకుని ఆ భోజనం రెడీ అయింది రండి అని చెప్పి అంటే నేను ఇంటికి వచ్చేసిన అనమాట.
అట్లా తిను వరుణ్ తేజ్.
ఆ వాటర్ తెచ్చి ఎంతసేపు అయింది తెలుసా నాకు? అన్ని బట్టలు పిండిన, బాసనలు తోమిన, స్నానాలు చేసినాము. లేకుండా మస్తు ఇబ్బంది.
స్నానాలు మళ్ళీ ఈ సమ్మర్ కాబట్టి టూ టైమ్స్ అవుతున్నాయి.
టూ టైమ్స్.
వరుణ్ అయితే ఆ బనింగ్ ఇడిచేస్తుండే, దాంట్లో బొరుతుండు, మళ్ళీ వస్తుండు బనింగ్ చేసుకుంటుండు. అంటే ఎండకు వశపడి నిన్న మొన్న అయితే ఫుల్ వేడి ఉండే ఫ్రెండ్స్. ఈ రూమ్లో మొత్తం ప్యాక్ అయిపోయింది.
ఇవాళ కొంచెం కూల్ ఉంది.
ఒక డోర్ తీసుకుంటే చాలా అంటే చాలా ఫ్రీ అవుతుంది, ప్లస్ వెలుతురుస్తా బాగుంది, అన్ని విధాలుగా జర మంచిగా అనిపిస్తుంది అనమాట. లేకపోతేనైతే ఈ ఎండాకాలం అయితే మాకు అసలు ఎండకు ఎండలు మాకే కొడుతున్నాయి ఈ విధంగా అనే విధంగా ఇబ్బంది పడు అయిపోయింది. అసలు ఇంట్లో ఒక నిమిషం నిలబడదాం అంటే వస్తే నిలబడనీకి రాలేదు. అక్కడ పక్క పొంటి ఆ గల్లీలో ఎంతసేపు కూర్చుంటే ఏమవుతుంది ఫ్రెండ్స్, దాంట్లో గాలి ఎక్కడ వస్తుంది, ఆ గాలి రాదు. ఇక అంతా ఇబ్బంది ఇబ్బంది అయింది. కానీ ఏదో ఇక కొంచెం వెళ్తురు ఒక కొన్ని రోజుల మనం అట్లా. వరైతే తినపోయినా తిన్నావా నువ్వు?
నేను తిన.
అన్నం తిన్నాడు.
సరే నేనే తింటా మరి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అన్నం తిందాం. ఈ సమ్మర్ టైం టు టైం తినకపోతే కడుపులో అంత ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఏమంటారు వరుణ్?
వస్తుంది అట్లా మధ్యాహ్నం కల్లా.
ఏంటి
ఆంటీ చెప్తుంది.
ఆంటీ చెప్పిందంట ట్వెల్వ్కి నల్ల వస్తా అంటే ట్వెల్వ్ థర్టీ అయింది కదా. ఎంత అవుతుందా?
ట్వెల్వ్ ఫిఫ్టీన్
ఏ ఆంటీ పాలంట?
వస్తుండే. సరే బాయ్ ఫ్రెండ్స్, తిందాం ఇక, ఆకలి అవుతుంది.